भारत माता की भारत माता आगे आगे प्लीज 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 ने नहीं माट लोडिया रस्ता मजा लफाजाना प्लीज प्लीज भारत माता की जय श्री राम వీళ్ళను గట్టి వేయబడుతుంది నాద తక్కువే పడుతుంది అవునా కాదా ఇది సౌండ్ ఉంటుందా అన్న జగిత్యాల గడ్డ అంటే కరీంనగర్ ఉమర్ జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్న నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి సహీద్ జితేంద్ర పురుడు వచ్చిన గడ్డన్నా ఇది రామన్న గోపణలు బలిదానటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది నా మదు కూడా ప్రాణ త్యాగం చేటువంటి పవిత్రమైన గడ్డనే ఇది జగిత్యాల గడ్డ వాళ్ళు పైకి వెళ్ళి చూస్తున్న అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు అన్న భరిస్తారా భరిస్తారా అటువంటి వీరులకు పురుగు గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చన్న కొడుకులు ఇక్కడ అడ్డపెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సహాయం చేసుకోవడానికి వాళ్ళకు సహకరించడానికి చెవులకి రక్తం కారణం లేదా కారణం లేదా మా జితేందర్ అన్న మా రామన్న గోపన్న మౌసరం కూడా చూడనా లేదా అన్న వాళ్ళు చస్తామని తెలుసన్న వాళ్ళకు చనిపోతామని తెలుసన్న సంభూతమని వార్నింగ్ ఇచ్చిందన్న పోస్టర్లు ఇచ్చిన టైం డేట్ ప్లేస్ డిసైడ్ వేసిన కానీ ఈ రోజు నా జితేంద్ర నా మోసరం గోడ రామన్న గోపన్న జెండా పోలేదన్నా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జయని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది అటువంటి గడ్డ మీద నిర్ణయిస్తే ఎట్లుండాలన్నా ఇస్తారా లేదా ఇద్దామా లేదా ఎత్తురన్నా రెండు చేతుల పైకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్ బీఆర్ఎస్ గజ గజ పడుతున్నారు వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట ఓట్లు అయ్యొద్దట అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం మీకు దమ్ముంటే మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ వస్తుంది రామునికి ఓటేనా రాముని వ్యతిరేకలకు ఓటేనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది అరే ఊరికైనా వచ్చిందా అన్న రాముని గుడి ఎంతమంది కరసేవకులు బలిదానమైన అన్న ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్న ఆ కరసేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వం ములాయ సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఇలా నా నరేంద్ర మోడీ ఆ కర్ర సేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోని అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందూకు వచ్చు నా మోడీ నరేంద్ర మోడీ అన్న దయచేసి ఆలోచించండి ఇలా